వైసీపీకి కొత్త టెన్షన్ మొదలైందా? సోషల్ మీడియా వ్యవహారమంతా ఆ పార్టీ మెడకు చుట్టుకుంటుందా? దాని నుంచి బయటపడలేమని భావించి వైసీపీ తప్పుకునే ప్రయత్నం చేస్తుందా? అరెస్ట్ అయిన సోషల్ మీడియా కార్యకర్తలకు తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తోందా? అవుననే అంటున్నారు ఆ పార్టీ నేతలు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై ఏపీ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు. దీంతో కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనికి సంబంధించిన పిటిషన్లను అత్యవసరంగా విచారించలేమని తోసిపుచ్చింది. దీంతో వైసీపీకి ఊహించని షాక్ తగిలింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోంది వైసీపీ. న్యాయస్థానం చేతులెత్తేయడంతో వైసీపీ హైకమాండ్ అలర్ట్ అయింది. అరెస్ట్ అయిన వారికి, సోషల్ మీడియాలో వల్గర్ కామెంట్స్ చేసిన వారికి ఏమాత్రం సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తోంది.
ఎవరన్నా ఇప్పుడు మనం right to freedom of speech, భావస్వేచ్ఛ ప్రకటన అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రం, దేశ ప్రజలకి, దేశంలో ఉన్నటువంటి 145 కోట్ల మంది ప్రజలకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటిది ఒకప్పుడు ప్రసంగాల ద్వారా, చిన్న చిన్న గ్రామ సభల ద్వారా ప్రభుత్వాలు చేసేటువంటి అన్యాయాలు, అక్రమాలు, లేకపోతే తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు సభల ద్వారా, సమావేశాల ద్వారా జరిగేవి. తర్వాత ప్రింట్ మీడియా వచ్చింది, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఈరోజు వీటితో పాటు సోషల్ మీడియా వచ్చింది. ఈ సోషల్ మీడియా అనేటువంటిది దీనికి పోయిన ఒక స్ట్రక్చర్ ఉందా, లేదా ఇది ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతుందనంటే ఇది ఎవరి చేతిలో లేదు. నీ చేతిలో ఫోన్ ఉంది, నీకు నచ్చిన అభిప్రాయం నువ్వు పెడుతున్నావు. ఎవరికో నచ్చినటువంటి అభిప్రాయాన్ని పెట్టినటువంటి దానికి ఎవరికో రంగు పులివేసేటువంటి పరిస్థితి ఉండడానికి వీల్లేదు. ఈరోజు కొంతమంది వారికి నచ్చినటువంటి కొన్ని అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఎవరికి నచ్చినటువంటి వారు వారు పెట్టేస్తున్నారు. నేను పలానా పార్టీ అని చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నారు. క్లెయిమ్ చేసుకునేటువంటి దానికి ఆస్కారం లేదు. వారు క్లెయిమ్ చేసుకున్నంత మాత్రాన నిజమైపోదు.
వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ వీళ్ళు ఎవరు సంబంధం లేదు.
బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మా పార్టీకి ఏం సంబంధం అండి అసలు?
వర్రా రవీంద్రారెడ్డి కానీ వీళ్ళు ఎవరు సంబంధం లేదు.
ఎవరు చేసినా చెప్తున్నాను నేను, ఎవరు చేసినా ఈరోజు నేను నా ఫోన్లో కొన్ని ఉంటాయి, నేను చూపిస్తే బాగోదు. మరి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. నీకు పర్సనల్గా చూపిస్తాను, నువ్వు ఈటీవీలో వేస్తావా, లేకపోతే మన ఆర్కేకి చూపిస్తాను, మన ఏబిఎన్లో వేస్తాడా? అసలు వేయలేవు, అవి కూడా వేయలేవు నువ్వు. చెప్తున్నాను నేను చెప్పేది ఏంటంటే, ఇందులో ఒక శృతి మించి అసభ్య పదజాలంతో కానీ లేదా మార్ఫుడ్ ఫొటోస్తో కానీ ఎవరు చేసినా తప్పే. అది మా పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ, కానీ చట్టం ముందు అందరూ సమానం అనేటువంటిది నేను అడిగేది.
నోటీసులు ఇవ్వడం తప్పులేదు కదా సార్? అలా అయితే
అటువంటి చేస్తే ఈరోజు మా గాజువాకు సంబంధించినటువంటి యువకుడు అరెస్ట్ చేశారు. ఏం కేవలం దేనికి చేశారు? ఓన్లీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏవైతే వచ్చాయో వచ్చినటువంటి ఆర్టికల్స్ షేర్ చేసినందుకు అరెస్ట్ చేస్తే, రిమాండ్కి పెట్టేస్తే, రేపొద్దున్న మీరు కూడా ఏదైనా ఒక నెగిటివ్ ఆర్టికల్ వేస్తే మిమ్మల్ని కూడా వేసేస్తారు. సో దీన్ని ఇది కరెక్ట్ కాదని అంటున్నా. ఈరోజు మీ ఫోర్త్ ఎస్టేట్లో సోషల్ మీడియా కూడా ఒక పార్ట్ అనేటువంటిది నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎవరన్నా, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది నా పర్సనల్ స్టాండ్, పార్టీ స్టాండ్ కింద కూడా మీరు తీసుకోవచ్చు. శృతి మించి అసభ్య పదజాలం, మొన్న ఒక జనరల్గా ఒక మోడస్ ఆపరండి తెలుగుదేశం ఐటీడీపీకి సంబంధించింది ఏంటంటే, ఇప్పుడు సపోజ్ గుడివాడ అమర్నాథ్ అనేటువంటి పేరు మీద కొన్ని తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కొన్ని పోస్టులు పెడుతుంటాడు. వీళ్ళు నా పేరు మీదే ఇంకో 4 అకౌంట్లు క్రియేట్ చేసి నా పేరిటే, ఇదే పేరిట గుడివాడ అమర్నాథ్ పక్కన ఒకటో, గుడివాడ అమర్నాథ్ పక్కన 9 పెట్టి ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసి వారికి నచ్చినటువంటి పోస్టులు వారే పోస్ట్ చేసి ఇది అమర్నాథ్ చేశారంటే ఎలాగా? సో నేరుగా వచ్చి మాట్లాడాడు మీరు ఇందాక చెప్పినటువంటి వ్యక్తి, అలా మా పార్టీకి ఏం సంబంధం? నేను రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడిని ఈ నోటికొచ్చింది తిట్టి నాకు సంబంధం లేనట్టుగా నేను మాట్లాడితే ఎలాగా? సో ఈ క్రమంలో ఈ ప్రొసీజర్స్ అనేటువంటివి, ఈ పద్ధతి అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏ పార్టీ అయినా చెప్తున్నాను నేను, నా వరకు నా వ్యక్తిగతమైనటువంటి స్టాండు ఈ విషయంలో. ఎందుకంటే ఈ సోషల్ మీడియా విషయంలో అందరికంటే ఎక్కువగా నేను ఏ రకంగా ఎఫెక్ట్ అయ్యానో మీకు తెలుసు, ఏ రకంగా నా కుటుంబ సభ్యుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేశారో తెలుసు, ఏ రకంగా నా భార్య, నా తల్లి, మా అక్కని, మా చెల్లెల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో తెలుసు. సో చెప్పుకుంటే మళ్ళీ నేను వాళ్ళని ఆ రోడ్డు మీద లాగేవాడిని అవుతాను.
మీరు ట్రోల్ అయ్యారు సార్, కానీ వాళ్ళు డైరెక్ట్గా తిట్టారు కదా.
సార్ చెప్తున్నానమ్మా, నువ్వు ఏడు చూసావు, నువ్వు ఇప్పుడు నీ గురించి నీకు సంబంధించినటువంటి మీ ఇంట్లో ఆడపిల్లలో లేకపోతే ఇంకోరు గురించి ఏ రకంగా ఆ రోజు చేశారో నేను చెప్పుకుంటే నా కుటుంబ సభ్యులందరూ నేను రోడ్డు మీద పెట్టినటువంటి వాళ్ళని అవుతాను. సో ఇది ఎవరు చేసిన తప్పే అనేటువంటిది నా అభిప్రాయం చెప్తున్నాను కదా మీకు. సో ఇందులో ఎవరినైనా కాకపోతే ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, సో ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద పెట్టారు, ఇతర పార్టీకి సంబంధించిన ఎవరైనా సరే అందరినీ సమానంగా చట్టం వారి యాక్షన్ తీసుకోవాలనేటువంటిది నా డిమాండ్. అది పాటించట్లేదు అనేటువంటిది ఈరోజు వచ్చినటువంటి డిస్కషన్.
సార్, ఇప్పుడు మీరు ఖండిస్తున్నారు కానీ అప్పుడు శ్రీరెడ్డి గారు
ఎప్పుడన్నా శ్రీరెడ్డి ఎవరండి? ఎవరండి శ్రీరెడ్డి అసలు?
ఆవిడ మీరు చెప్తున్న వైసీపీ అని అప్పుడు ఖండించలేదు, అప్పుడు ఖండించలేదు.
ఆవిడ చెప్పడం ఏంటండి, నాకు తెలియక అడుగుతాను.
బోరుగడ్డ అనిల్ అన్నప్పుడు ఖండించలేదు,
వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా?
అప్పుడు ఖండించలేదు, ఇప్పుడు ఖండించలేదు.
ఎవరు ఖండించడం ఏంటి? అసలు మా పార్టీకి సంబంధం లేదు, మేము ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు నువ్వు అడుగుంటే చెప్పేవాడిని నేను. మా పార్టీకి సంబంధం ఏంటి అసలు?
గతంలో కేసులు పడితే మీరు
అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడితే దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు. ఎప్పుడన్నా శ్రీరెడ్డి ఎవరండి? ఎవరండి శ్రీరెడ్డి అసలు? ఆవిడ చెప్పడం ఏంటండి? నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు ఖండించడం ఏంటి? అసలు మా పార్టీకి సంబంధం లేదు, మేము ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు నువ్వు అడుగుంటే చెప్పేవాడిని నేను. మా పార్టీకి సంబంధం ఏంటి అసలు? అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడితే దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు.
లేటెస్టుగా గురువారం విశాఖలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. బోరుగడ్డ అనిల్ కు మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. ఎవరికి వచ్చినట్టు వారు ఆడుకుంటున్నారని, ఎవరికి నచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నారని, తాము ఫలానా పార్టీ అంటూ క్లెయిమ్ చేసుకుంటున్నారని అన్నారు. వారికి మరియు మా పార్టీకి సంబంధమే లేదు అని మాజీ మంత్రి Gudivada version. YCP hard core అభిమానుల్లో శ్రీరెడ్డి కూడా ఒకరు. శ్రీరెడ్డి అంటే వైసీపీ, వైసీపీ అంటే శ్రీరెడ్డి అని నేతలు కార్యకర్తలు బలంగా చెబుతారు. శ్రీరెడ్డి ఎవరు మాకు తెలియదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి గుడివాడ గారు. ఆమెకి పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు పడితే వారు మాట్లాడితే సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదని తేల్చేశారు. మాజీ మంత్రి అమర్నాథ్ గారు వ్యాఖ్యలపై శ్రీరెడ్డి రియాక్ట్ అవుతుందా? గడిచిన 5 ఏళ్లు వైసీపీ సోషల్ మీడియాలో జరిగిన లోగుట్టు బయట పెడుతుందా? ఇది కేవలం శ్రీరెడ్డి లాంటి వారికి మాత్రమే కాదు, ఆమె మాదిరిగా చాలా మంది ఉన్నారట. వారి పరిస్థితి ఏంటన్నది అసలు ప్రశ్న. లేటెస్ట్ గా వర్రాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన గురించి ఇటీవల పోలీసులు స్వయంగా మీడియా ముందుకొచ్చి అసలు విషయాలు బయటపెట్టారు.
బండి రాఘవరెడ్డి అని అవినాష్ రెడ్డి గారి యొక్క పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇస్తారంటే తనకి ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా ఆయన యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. దాని ద్వారా ఇతనికి జారీ చేసి అతని యొక్క నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్ నుంచి ఇతని నెంబర్లకి ఇతను కొంత ఒక కంటెంట్ ఇస్తే అది కూడా పోస్ట్ చేసేవారు.
అవినాష్ గారి పిఏ రాఘవరెడ్డి గారు చెప్తేనే తాము పోస్టులు పెట్టామని తెలిపారు. లేటెస్ట్ గా వర్రా ఎవరో తమకు తెలియదని అంటోంది వైసీపీ. షర్మిల గారిని, సునీత గారిని కించపరుస్తూ పోస్టులు పెట్టడం టీడీపీ కుట్ర అని రాసుకొచ్చింది. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.